మార్చి రెండు వేల ఇరవై ఐదు పదమూడున మిథున రాశి జేమిని ఫలితాలను వివరణాత్మకంగా ఇలా విభజించవచ్చు. ఒకటి. వృత్తిపరమైన జీవితం. ఈ రోజు మీ పని స్థలంలో కొత్త అవకాశాలు లభించే అవకాశాలు ఉన్నాయి. మీ సృజనాత్మకత మరియు కమ్యూనికేషన్ స్కిల్స్ మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. సహోద్యోగులతో మంచి సహకారం ఉంటుంది, కానీ చిన్న వివాదాలను నివారించడానికి జాగ్రత్త వహించండి. రెండు. ఆర్థిక స్థితి. ఆర్థిక రంగంలో మితవ్యయం అవసరం. అనవసరమైన ఖర్చులు చేయకుండా జాగ్రత్త వహించండి. పెట్టుబడులు పెట్టే ముందు సమగ్ర పరిశీలన చేయండి. చిన్న పెట్టుబడులు మంచి రిటర్న్స్ ఇవ్వగలవు. ఈ రోజు ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది, కానీ పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచించండి. మూడు. వ్యక్తిగత జీవితం. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కొత్త స్నేహాలు ఏర్పడవచ్చు మరియు ఇప్పటికే ఉన్న సంబంధాలు మరింత బలపడవచ్చు. ప్రేమ జీవితంలో సానుకూలత ఉంటుంది, కానీ చిన్న అపార్థాలను నివారించడానికి జాగ్రత్త వహించండి. నాలుగు. ఆరోగ్యం. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం ముఖ్యం. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా లేదా ధ్యానం వంటి పద్ధతులు అనుసరించండి. సమతుల్య ఆహారం మరియు నియమిత వ్యాయామం మీకు శక్తిని ఇస్తాయి. చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటే వాటిని నిర్లక్ష్యం చేయకండి. ఐదు. మానసిక స్థితి. మీరు మానసికంగా బలంగా ఉండటం ముఖ్యం. మీ ఆలోచనలను స్పష్టంగా ఉంచుకోవడం మరియు సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండటం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేస్తే మీకు మంచి అవకాశాలు లభించే అవకాశాలు ఉన్నాయి. ఆరు. సామాజిక జీవితం. సామాజిక కార్యకలాపాలలో పాల్గొనడం ద్వారా మీరు మంచి అనుభవాలు పొందవచ్చు. స్నేహితులతో కలిసి గడపడం మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఏడు. సూచనలు. ఈ రోజు మీరు మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేస్తే మీకు మంచి అవకాశాలు లభించే అవకాశాలు ఉన్నాయి. మీ ఆలోచనలను స్పష్టంగా ఉంచుకోవడం మరియు సరైన నిర్ణయాలు తీసుకోవడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. దయచేసి ఈ ఫలితాలు సాధారణ సూచనలు మాత్రమే మరియు ప్రతి ఒక్కరి జీవిత పరిస్థితులను బట్టి మారవచ్చు.